ట్యాలెంట్ ఎవరి సొంతం కాదనే మాటలు మనం వింటూ ఉంటాం. ఈ ఘటన చూస్తే అది నిజమే అని ఎంతటి వారైనా ఒప్పుకుని తీరుతారు. అవును, ప్రతిభ చాటడానికి వయసుతో సంబంధం ఉండదు. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఏదో ఒక టాలెంట్ను కలిగి ఉంటారు. ఏదో ఒక సందర్భంలో అది బయటపడుతుంది. కొందరు స్కూల్ విద్యార్థులు లంచ్ బ్రేక్ అనుకుంటా క్లాస్ రూమ్లోనే హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఓ చిన్నారి జామెట్రీ బాక్స్ మీద అద్భుతమైన మ్యూజిక్ ప్లే చేశాడు. అతనికి తోటి విద్యార్థులు తోడవడంతో టీచర్ సహా మిగతా విద్యార్థులంతా ప్రేక్షకుల పాత్ర పోషించారు. అంతేకాదు ఆ మ్యూజిక్ని ఆస్వాదిస్తూ ఎంకరేజ్ చేశారు కూడా. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. చిన్నారుల టాలెంట్కి నెటిజన్లు ఫిదా అయిపోయారు. తమదైన శైలిలో కామెంట్లు చేశారు. వాళ్ళేం మ్యూజిక్ మాస్టర్స్ కాదు, సంగీతంపై అవగాహన అసలే లేదు, కానీ అద్భుతమైన ప్రాజెక్ట్ క్రియేట్ చేసి వండర్ఫుల్ స్టూడెంట్స్ అంటూ నెటిజన్ల ప్రశంసలు అందుకుంటున్నారు. పూణే నగరానికి చెందిన కొంతమంది స్కూల్ విద్యార్థులు క్లాస్ రూమ్లో ఆడుకుంటున్నారు. ఇందులో భాగంగా ఓ విద్యార్థి జామెట్రీ బాక్స్ తీసి బెంచ్ మీద పెట్టాడు. దానిని మరో విద్యార్థి కదలకుండా గట్టిగా నొక్కిపెట్టి పట్టుకున్నాడు. మొదటి విద్యార్థి దీనిపై చేత్తో కొడుతూ అద్భుతంగా మ్యూజిక్ ప్లే చేశాడు. అది చూసి ఇంకొందరు విద్యార్థులు బెంచ్నే డ్రమ్స్గా చేసుకుని అతనికి పక్క వాయిద్యాలు అందించారు. మొత్తానికి ఆ క్లాస్లో మ్యూజికల్ షో నడిచింది. ఊహించని విధంగా మామూలు వస్తువులతో అద్భుతమైన బీట్స్ వాయించిన విద్యార్థులకు చెందిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోని చూసిన నెటిజన్లు విద్యార్థుల ప్రతిభకు ఆశ్చర్యపోతున్నారు. క్లాస్లో విద్యార్థుల సంగీత ప్రదర్శన చూసిన టీచర్లు కూడా ఆనందంతో చూస్తూ ఉండిపోయారు. విద్యార్థుల టాలెంట్ను ప్రశంసించారు. ఇప్పటికే ఈ వీడియోని 30 మిలియన్ల మందికి పైగా వీక్షించారు. వేలాది మంది లైక్ చేస్తూ షేర్ చేశారు. విద్యార్థుల ఎనర్జీ అమేజింగ్, నిజమైన టాలెంట్ అంటూ ప్రశంసిస్తూ కామెంట్లు చేశారు. కొందరు బ్యాక్ బెంచర్లు మాత్రమే ఇలా చేయగలరు అంటూ సరదా కామెంట్లు చేశారు.